Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, రేపు Panchami. Panchami రేపే కాదండి, ఈరోజు శుక్రవారం మనకు రాత్రి ఎనిమిదిన్నర నుంచి మనకు ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే మనకు ముప్పయో తేదీ శనివారం రోజు ఎనిమిదిన్నర వరకు మనకు Panchami తిథి ఉంది. మనం Panchami జరుపుకోవాలి అనుకున్న వాళ్ళు అమ్మవారికి రాత్రి దేవత కాబట్టి రాత్రి పూజ ముఖ్యం కాబట్టి మీరు ఎనిమిదిన్నర పైన అంటే తొమ్మిది గంటలకైనా సరే మీరు అమ్మవారిని చక్కగా పూజించుకోవచ్చు. ఈరోజు ఇంకా ఏం చేస్తాంలే కుదరదు అనుకున్న వాళ్ళు రేపు ముప్పైవ తేదీ అంటే మనకు శనివారం రోజు పూర్తిగా మనకు Panchami తిథి ఉంది కాబట్టి చక్కగా ఇంట్లో పరిహారాలు చేసుకోవాలనుకున్నా, poojalu చేసుకోవాలన్నా, టెంపుల్స్కి వెళ్ళాలన్నా, ఏ మంత్రాలైనా సరే ఏదైనా సరే మనం Panchami రోజు చేసుకోవచ్చు. ఎప్పుడు ఏది చేసినా అమ్మవారు పరిపూర్ణంగా మనల్ని అనుగ్రహిస్తారండి. కానీ ఎంతో పవిత్రమైన అమ్మవారికి ఇష్టమైన ఈ Panchami తిథి రోజు మనం ఏం చేసినా సరే అదృష్టవంతంగా మనకి కలిసి వస్తుంది. మనం చేసిన poojalu, పరిహారాలు, వ్రతాలకి అలాగే మంత్రాలకి అన్నిటికీ తగిన ఫలితం అనేది అమ్మవారిస్తారు. మనం ఇప్పుడున్న కాలఘట్టంలో ప్రతి అడుగడుగున సమస్యలనే వస్తున్నాయి. ప్రతి సమస్యకు పరిష్కారం అనేది అమ్మ మనకిస్తారండి. ముఖ్యంగా మనకున్న భార్యాభర్తల గొడవలు ఎక్కువగా ఈ భార్యాభర్తల కుటుంబ కలహాల వల్ల కుటుంబం కుటుంబమే ఒక అసంతృప్తితో దుఃఖంతో ఉంటుందన్నమాట. దానివల్ల పిల్లలు సఫర్ అవుతారు, వాళ్ళ భవిష్యత్తు సఫర్ అవుతూ ఉంటుంది. ఎక్కువ మంది కూడా పిల్లలు మా తల్లిదండ్రులు కలిస్తే బాగున్ను, గొడవలు లేకుండా మా తండ్రి చెడు చెడు వ్యసనాల నుంచి బయటకు వస్తే బాగుండని కూడా చాలామంది పిల్లలు కోరుకుంటూ ఉంటారు కదా. ఎప్పుడైనా మనం పిల్లల కోసం కోరుకునేది ఎక్కువగా అది రెగ్యులర్గా జరుగుతుంది. కానీ ఇప్పుడున్న కాల పరిస్థితుల్లో పిల్లలు పెద్దవాళ్ళ కోసం మా తల్లిదండ్రులు మాకు సక్రమంగా ఉండాలి, మా నాన్న వ్యసనాలు మానాలి, మా అమ్మని సరిగ్గా చూసుకోవాలి ఇలాగా కోరుకుంటున్నారంటే ఆ పరిస్థితికి వచ్చేసింది. ఇలాంటి సమస్యల నుంచి అంతా బయటపడటానికి మనం ఎక్కడెక్కడో పోయి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారాలు చేయించుకోని అవసరం లేదండి. మన ఇంట్లో మన వారాహ్యమ్మ ముందు మన సమస్యలు చెప్పుకొని Panchami తిథి లాంటి అద్భుతమైన దినాలలో మనం చేసే పూజలకి అమ్మవారు వందకి నూట యాభై శాతం మనకు ఫలితం అనేది ఇస్తారు. కాబట్టి Panchami తిథి రోజు మీ ఎలాంటి సమస్య అయినా సరే అమ్మవారి ముందు పెట్టి మీరు వేడుకొని ఏ చిన్న పరిహారం చేసినా, ఏ చిన్న మంత్రం చేసినా అందుకు రెట్టింపు ఫలితం అనేది వారాహి అమ్మ మనకిస్తుంది. కాబట్టి ఈ Panchami తిథిని ఎవ్వరూ వదులుకోవద్దు. ఇక Panchami తిథి రోజున అమ్మకి కొబ్బరికాయ దీపం అంటే ఎంతో ప్రీతి అండి. ఆ కొబ్బరికాయ దీపం అనేది మనం ఇంట్లో ఒక ప్లేట్లో వచ్చి ఒక అరిటాకు వేసి అరిటాకు మీద బియ్యం ఒక దోసెడు బియ్యం అనేది పోసి కొబ్బరికాయ పగలకొట్టి అందులో దానికి పసుపు కుంకుమ అనేది రాసి అందులో నువ్వుల నూనె, నెయ్యి కానీ ఇప్ప నూనె కానీ పోసి దీపం ఐదు ఒత్తులు వేసి దీపం పంచి ఒత్తి వేసి దీపం అనేది వెలిగించి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం ఏదైనా పానకం కానివ్వండి, లేదా అంత దానిమ్మ గింజల పప్పులు కానివ్వండి, వేరుశెనగ గుళ్ళు, ఇలాంటి గడ్డలు, దుంపలు, పచ్చి కూరగాయలు ఏదైనా అమ్మవారికి ప్రసాదంగా నైవేద్యంగా సమర్పించవచ్చు. మీకు ఏదైతే వీలవుతుందో, ఏదైతే పెట్టగలుగుతారో అది అమ్మవారికి నైవేద్యంగా పెట్టి, ఇదే తల్లి మా స్తోమత, ఇదే తల్లి ఇప్పుడు నేను ఇప్పుడు పెట్టగలను అని మనసారా అమ్మకి భక్తితో పెట్టినప్పుడు ఆ తల్లి స్వీకరిస్తుంది. అలాగే కొబ్బరికాయ దీపం అనేది ఇంటిలో చాలా ప్రతిష్టగా మన ఇంట్లో వెలిగినప్పుడు చాలా అత్యంత శుభకరం అనేది మన ఇంటికి కలుగుతుందండి. మాకు ఇంట్లో కొబ్బరికాయ దీపం పెట్టేదానికి వాటం లేదండి, చిన్న కబోర్డు మాది, పూజ రూము ఇట్లాగ అనుకునే వాళ్ళు ఏంటంటే Panchami తిథి రోజు అమ్మవారి టెంపుల్కి వెళ్ళి కూడా ఈ యొక్క కొబ్బరికాయ దీపం అనేది పెడితే అమ్మవారు స్వీకరిస్తారు, మనకు మంచి ఫలితం అనేది ఇస్తారు. ఈ కొబ్బరికాయ దీపం వల్ల మనకున్న సమస్యలు కానివ్వండి, దోషాలు కానివ్వండి, చిక్కులు కానివ్వండి, అన్నీ తొలగిపోతాయి. మనకున్న అన్ని సమస్యలకు ఒకటే ఒక ఫుల్ స్టాప్ అనేది ఈ కొబ్బరికాయ దీపం వల్ల అమ్మవారు మనకు కల్పిస్తారు. సో వీలైనంత వరకు ఎవరైనా సరే ఇంటిలో అయినా సరే గుడిలో అయినా సరే కొబ్బరికాయ దీపం అనేది పెట్టి అమ్మవారిని పూజించడం ఎంతో మంచిది, శ్రేష్టకరం. ఇంకా ఈ Panchami రోజు మనం చేయవలసిన ఒక చిన్న పరిహారం అనేది కూడా మీతో షేర్ చేయబోతున్నానండి. పూజ అంతా అయిపోయాక చెప్పాను కదా, శుక్రవారం రోజు రాత్రి ఎనిమిది గంటలకు ఎనిమిదిన్నరకి మనకు Panchami తిథి ప్రారంభిస్తుంది. మరుసటి రోజు అంటే రేపు శనివారం రోజు ముప్పైవ తేదీ మనకు పూర్తిగా Panchami తిథి ఉంది కాబట్టి హ్యాపీగా ఆ రోజు ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. ఈ రోజు చేసుకునే వాళ్ళు మాత్రం పొద్దుపోయి చేసుకోండి. ఒకవేళ రేపు బయటికి వెళ్ళాలి, మాకు వీలు పడదు అనుకునే వాళ్ళు ఈరోజు పొద్దుపోయి అయినా సరే తొమ్మిది గంటల పైన అయినా సరే చేసుకోవచ్చు అనమాట. ఇక ఇప్పుడు చెప్పబోయే ఒక తాంత్రిక పరిహారం అనేది ఇది. దానికి కావాల్సింది ఏంటంటే ఒక వాము ఆకు కావాలండి. వాము ఆకు అంటాం కదా, కర్పూరవల్లి అని కూడా అంటారు. కర్పూరవల్లి ఆకు అనేది మనకు ఆయుర్వేదంలో ఎన్నో మంచి ఔషధ గుణాలున్న మొక్కే కాకుండా తాంత్రిక పరిహారాలకు కూడా మనకు ఎంతగానో మేలు చేస్తుంది. ఇంట్లో ఉన్న నెగిటివిటీని దూరం చేసి మనకున్న ఏదైతే ఆ దృష్టి దోషాలను తొలగించడానికి ఈ కర్పూరవల్లి ఆకు అనేది మనకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. వాడుక భాషలో ఎక్కువగా వాము ఆకు అని కూడా అంటారనమాట. ఈ వాము ఆకు పిల్లలకి బజ్జీలు వేసి ఇచ్చినా కానీ కోల్డ్కి అదంతా సరిపోతుందిగా. ఆకు ఒకే ఒకటి మంచిదిగా చేసి వాష్ చేసి ఒక పెద్ద ప్రమిద లాంటిదో లేకపోతే ఒక ప్లేట్ అనేది తీసుకొని దానిపైన పచ్చకర్పూరం ఒక ఐదు ఆరు బిళ్ళలు పచ్చకర్పూరం అనేది పెట్టి మీరు అంటించాలన్నమాట. అంటే దీపం, కర్పూర దీపంలాగా వెలగాలి. ఆ కర్పూరం వచ్చి ఆ కర్పూర ఆకు, ఆ కర్పూరవల్లి ఆకు మీద మనకు పచ్చకర్పూరం వెలిగినప్పుడు ఆ కర్పూరవల్లి ఆకే మంచి సుగంధభరితంగా ఒక మంచి వాసన, ఈ క పచ్చకర్పూరం మనకు మంచి సువాసన, ఈ రెండు కలిసినప్పుడు ఒక మంచి వాసన అనేది మీరు గమనిస్తారనమాట. ఆ మంచి వాసన మన ఇంట్లో వెదజల్లినప్పుడు అన్ని దృష్టి దోషాలు కానివ్వండి, బ్యాడ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో అంతా తొలగిపోయి మనకు మంచిగా మంచి ఒక శుభకరం అనేది ఇంట్లో కలుగుతుంది. అది వెలిగేటప్పుడు ఆ దాని చుట్టూ కూడా మన కుటుంబ సభ్యులందరూ కూడా కూర్చొని ఆ వాసన పీల్చిన ఆరోగ్యానికి మంచిదే, మనకు ఇంటికున్న ఒంటికున్న అన్ని దోషాలు కూడా పోతాయి. తప్పకుండా చేయండి. కానీ ఈ పరిహారం పరిశుద్ధంగా ఉండేటప్పుడు మాత్రమే చేసుకోండి. ఒకవేళ పీరియడ్స్ టైం అలాంటి టైంలో అయితే చేయొద్దు. ఒకవేళ ఒక ఇంట్లో ఒకరు పీరియడ్స్ అయ్యి ఇంకొకరు అయినా చేసుకోవచ్చు అంటే తప్పకుండా చేసుకోవచ్చు. వాళ్ళు దూరంగా పెట్టి ఇంకొకరైనా చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకున్న అన్ని సమస్యలకి పరిష్కారం అనేది వారాహి తల్లి ఇస్తుందన్నమాట. ఈ ఈ యొక్క కర్పూరవల్లి ఆకుకి అంత శక్తి అనేది ఉంటుంది కాబట్టి ఈ కర్పూరవల్లి ఆకును మనం వెలిగించి ఆ దీప కాంతిలో మన ఇంట్లో వెదజల్లినప్పుడు మనకున్న అన్ని కష్టాలు అనేది తీరిపోతాయి. ఒకవేళ ఆకు పచ్చిదిగా ఉంటుంది కాబట్టి అది వెలగటానికి మరీ మాడిపోవాల్సిన అవసరం లేదండి. అది చక్కగా కమిలిపోతే చాలన్నమాట. అందులో ఉన్న ఆ ఫ్లేవర్స్ అన్నీ మనకు వెలిగి ఇంట్లో వెదజల్లాలన్నమాట. ఒకవేళ మనకు కావాలి ఇంకా అది ఇంకా బాగా పూర్తిగా వెలగలేదనుకున్నప్పుడు ఇంకొంచెం పచ్చకర్పూరం అనేది పెట్టి వెలిగించుకోవచ్చు. ఇలా చేసి చూడండి, తప్పకుండా ఈ Panchami తిథి నుంచి మీ ఇంట్లో మీ ఒంట్లో అన్నిట్లో మార్పులని కలిగి మంచి శుభశకునం అనేది మీకు కలుగుతుంది. Panchami తిథి అమ్మవారికి ఎంతో ప్రత్యేకమైనది కాబట్టి అమ్మవారికి ఓం వారాహి దేవియే నమః, ఓం వారాహి దేవియే నమః అనే ఒక మంత్రాన్ని మనం ఒక ఇరవై ఏడు సార్లైనా నూట ఎనిమిది సార్లైనా పఠించినప్పుడు అంతకంత ఫలితం అమ్మవారు ఇస్తుందండి. ఏ మంత్రమైనా సరే వారాహి అమ్మవారు పఠించినప్పుడు మనకు మంచి ఫలితం అనేది ఇస్తుంది. శత్రువులు కూడా మనకు మిత్రులు అయిపోయే అంత మార్చేస్తుంది అన్నమాట అమ్మ. మనకు శత్రువులు అనేవాళ్ళు కూడా ఉండరు. ఒక ఇంట్లో ఒకరికి ఒకరే, ఒకే ఇంటి వాళ్ళు కూడా శత్రువులు ఉంటారు. ఒకే ఇంట్లో శత్రువులుగా ఒకరంటే ఒకరు పడకుండా ఎన్ని రోజులని ఉంటారు చెప్పండి. అలాంటి వాళ్ళు అమ్మవారిని పూజించినప్పుడు వాళ్ళని మిత్రులుగా చేసే మహిమ అనేది అమ్మవారు కల్పిస్తారు. అది ఫ్రెండ్స్, ఈ Panchami రోజున ఇలా పూజ చేసుకొని మీ ఇంట్లో ఉన్న అన్ని సమస్యలను పోగొట్టుకోవాలి, మంచి శుభశకునం తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.